జ్యోతి యర్రాజీ భారత్ అథ్లెటిక్స్లో వెలుగొందుతున్న నక్షత్రం. ఎప్పుడో ఒకప్పుడు సెట్స్ మీద టైమర్ మాత్రమే ఆమెను కొలిచేది. ఇప్పుడైతే దేశం మొత్తాన్ని గర్వపడే రికార్డులు ఆమె పేరు చెబుతున్నాయి. విశాఖపట్నం నుంచి ప్రారంభమైన ప్రయాణం జాతీయ, అంతర్జాతీయ ట్రాక్లపై మెరుపులా దూసుకుపోతోంది. విశాఖలో పుట్టిన కలలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నంలో జన్మించిన జ్యోతి యర్రాజీ చిన్నప్పటి నుంచే క్రీడలంటే అభిమానం. పాఠశాల స్పోర్ట్స్ మీట్స్లో పరుగులు. పరుగుల్లో వేగం కంటే ఎక్కువ ఆమెకున్నది లక్ష్యం. అవార్డు తీసుకున్నప్పుడు వచ్చే చప్పట్లు, ఆ చప్పట్లే ఆమె భవిష్యత్తు దృఢమైన దృఢ దృఢత్వాన్ని పెంచాయి. హార్డిల్స్ వైపు అడుగు కష్టాలు కూడా వెంటనే పరుగులే కాదు. హార్డిల్స్ అనే అడ్డంకులను దా దాటడం మొదలుపెట్టింది. కొన్ని పోటీల్లో గాయాలు అయ్యాయి. కొన్ని రేసుల్లో టైమింగ్స్ రాలేదు. కానీ అడ్డంకులు ఆమెను ఆపలేకపోయాయి. పక్కా ప్లాన్, పట్టుదల, స్క్రిప్ట్ పక్కా ప్లాన్, పట్టుదల, ప్రాక్టీస్ ఇవి ఆమె మూడు ఆయుధాలు. భారత్ హార్డిల్స్ రికార్డులు ఒక్కొక్కటి స్వం భారత్ హార్డిల్స్ రికార్డులు ఒక్కొక్కటిగా స్వంతం. జాతీయ స్థాయిలో వరుసగా రికార్డులను తిరగరాసి భారత అథ్లెటిక్స్లో కొత్త చరిత్రను సృష్టించింది. మెరిసిన టైమింగ్స్, పోడియంపై జెండా ఎగురవేయడం ప్రారంభమయ్యింది. అంతర్జాతీయ పోటీల్లో కూడా తన వేగం ప్రపంచానికి చూపించింది. కోచ్, కుటుంబం పిండం పిండంలో నిలిచిన బలం, వెనుక వెనుక ఉన్న కుటుంబం మద్దతు, రోజు ట్రాక్పై కష్టప కష్టపడ్డ కోచ్ మార్గదర్శనం వీటితో జ్యోతి ప్రయాణం మరింత బలపడింది. జ్యోతి చెబుతుంది, మనసులో విశ్వాసం ఉంటే అడ్డంకులు రోడ్డు బ్లాక్లు రావు. అవి విజయానికి దారితీస్తే దారితీసే మెట్లు. యువ అథ్లెట్కు ప్రేరణ. ఈ రోజు భారత అథ్లెటిక్స్లో కొత్తగా అడుగుపెడుతున్న యువతకు జ్యోతి యర్రాజీ ఒక స్ఫూర్తి. పట్టుదల, ప్రాక్టీస్ ఉంటే సరిపోతుంది. తెలుగు నేల నుంచే కూడా ప్రపంచ స్థాయి పరుగుల శబ్దం వినిపి.